నైలాను వలతో పందిరి వేసే విధానంలో రైతులకు కొంత కన్ఫ్యూజన్ ఉంది. ఇందులో రెండు రకాలుగా వేసుకోవచ్చు. ఒకటి అడ్డు పందిరి, రెండోది నిలువు పందిరి. అడ్డు పందిరి అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది సామియానా మాదిరిగా ఒక స్లాబ్ మాదిరిగా ఆ పైన వేసేదాన్ని అడ్డు పందిరి అంటాం ఈ విధానంలో. అలాగే నిలువు పందిరి అనేది మరో రకంగా వేయాలి. ఇప్పుడు మీరు ఈ ఫోటోలో చూస్తున్నది నిలువు పందిరి విధానం. అంటే దీన్ని పైన వేయరు, అడ్డుగా అంటే మనం ఒక గోడ మాదిరిగా కడతారు. ఇది అడ్డు పందిరి విధానం. మీరు ఏ విధానాన్ని అవలంబిస్తారనేది చూసుకొని దానికి తగ్గట్టుగా వలని తెప్పించుకోవాలి. అడ్డు పందిరి విధానానికి వల వేరుగా ఉంటుంది, నిలువు పందిరి విధానానికి వల వేరుగా ఉంటుంది. వేరుగా అంటే వల కన్నాలు, రంధ్రాలు, సైజు అంతా ఒకటే, కానీ దాని వెడల్పులో డిఫరెన్స్ వ్యత్యాసంగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ అడ్డు పందిరి పైన వేసుకున్నది ఇది. దీనికి నాలుగు వైపులా కర్రలు బలమైన పాతుతారు, మధ్య మధ్యలో కొన్ని సపోర్ట్ కర్రలు పాతుతారు. నాలుగు వైపులా లంగర్ తాడు కట్టి మధ్య మధ్యలో కూడా లంగర్ తాడు కట్టి సపోర్ట్ వైరు పెట్టి దీన్ని అడ్డుపందిరి విధానం అంటారు. దీనికి నాటే విధానంలో కూడా డిఫరెన్స్గా నాటవలసి ఉంటుంది అడ్డు పందిరికి నిలువు పందిరికి. ఇది అడ్డు పందిరి అంటే పాదుకి పాదుకి ఇంత డిస్టెన్స్ పెట్టుకొని ఒక పాదులో 4 5 గింజలు పెట్టుకొని ఆ పాదుకి కర్రలు పాకించి ఆ కర్రల సహాయంతో పైనున్న వలకి ఈ కోనలు పాకే విధానంగా మనము తయారు చేసుకోవాలి. ఇది అడ్డు పందిరి విధానంలో ఇది ఇలాగే ఉంటుంది. అలాగే నిలువు పందిరి విధానంలో మరో మాదిరిగా ఉంటుంది. చూడండి, అడ్డుపందిరి విధానంలో పాదులు ఎలా పాకి పెట్టారు. ఒక్కొక్క దగ్గర 4-5 గింజలు పెట్టి అవి కోనలు పైకి పాకించారు. ఇది అడ్డుపందిరి విధానం. ఈ వలని ఉపయోగించి ఈ పద్ధతిలో పండించడానికి కాకర, సొర, బీర, దొండ ఇలాంటి అన్ని రకాల తీగజాతి కాయగూరలన్నీ కూడా మనం పండించుకోవచ్చు. కాకపోతే బరువుగా ఉన్నవి గుమ్మడి, అలాగే సొరలో పెద్ద రకాలు వస్తుంటాయి ఆ సైజులు, అలాగే తర్బుజా అంటే పుచ్చకాయలు అంటారు కదా, అవి కూడా అవి నేల మీద పాకించి చేస్తారు. అవి ఈ వల విధానానికి పనికిరావు. మిగతా అన్ని కూడా ఈ విధానంలో పండించవచ్చు. ఇక వల పొడవు, వెడల్పులు, కొలతలు ఎంత ఎంత విస్తీర్ణానికి ఎంత వల అవసరం ఉంటుంది, వల ఒక కేజీ ఎంత ఉంటుంది అనే వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ లైలాను వలని మనకి ఒక కేజీ వల 330 రూపాయలని మనకి వలలమ్మే సాయి గారు చెప్తున్నారు. అవి మీరు తెప్పించుకోవడానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అదనంగా ఉంటాయి ఒక కేజీ. ఇకపోతే ఒక కేజీ వల ఎంత వెడల్పు వస్తుంది, ఎంత పొడవు వస్తుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అడ్డు పందిరి అంటే నిలువు పందిరి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూసారా. ఆ నిలువు పందిరి విధానంలో వలని మనం కట్టాలనుకుంటే అది హైట్ అనేది 5 అడుగుల నుంచి 7 అడుగుల వరకు హైట్ కట్టుకోవచ్చు, ఇలాగా గోడ మాదిరిగా హైట్. అదైతే మనకి ఒక కేజీ వల సుమారు 100 అడుగులకు పొడవు వస్తుంది. అది ఎంత వెడల్పు అంటే మనము పొడవుని పెంచుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. 5 అడుగులుగా చేసుకోవచ్చు, 7 అడుగులుగా చేసుకోవచ్చు. అది సుమారుగా 10 అడుగులు వెడల్పు కొలత మీద వస్తుంది. కానీ మనము సాగదీసి కట్టేటప్పుడు ఆ 10 అడుగులు రాదు, 5 నుంచి 7 అడుగుల వరకు అడ్జస్ట్మెంట్ చేసి కట్టుకోవచ్చు. ఎగ్జాంపుల్కి 7 అడుగులు మనము ఎత్తు కట్టామనుకోండి, ఈ 100 అడుగులు పొడవు అనేది తగ్గిపోతుంది మనకి, ఒక 80 అడుగులు 70 అడుగులు వస్తుంది. అలాగే 5 అడుగులు ఎత్తుతో ఆ వలన కట్టామనుకోండి, 100 అడుగులు కూడా పొడవు వస్తుంది. ఈ విధంగా హైట్ పెంచే కొలది పొడవు తగ్గుద్ది, హైట్ తగ్గించే కొలది పొడవు పెరుగుద్ది. ఇది ఈ నిలువు పందిరికి ఉపయోగించే వల తాలూకా సైజు. దీని రేటు కూడా ఒక కేజీ 330 రూపాయలు. అయితే ఒక కేజీ వలని మనం సపోర్ట్ చేసి కట్టడానికి లంగరు వైర్ కావాలి కదా, లంగరు తీగ అంటే తాడు. ఆ తాడు 4 mm సైజు, దాని థిక్నెస్ వలం అనమాట, లావుతనము 4 mm అయినట్టయితే ఒక కేజీ లైలాను వల కట్టడానికి ఒక అర కేజీ ఈ తాడు అవసరం పడుతుంది మనకి. కేజీ వలకి అర కేజీ తాడు అవసరం పడుతుంది. అదే 5 mm 6 mm మరి కొంచెం మందమైన తాడు వేయాలనుకున్నాం అనుకోండి, కేజీకి ముప్పావు కేజీ పడుతుంది అప్పుడు, అంటే వెయిట్ పెరుగుద్ది. ఇక ఈ తాడు లంగర్ తాడు కూడా వెయిట్ బట్టే రేటు ఉంటుంది. ఒక కేజీ తాడు 4 mm సైజు తీసుకున్నట్టయితే ఒక కేజీ 200 ఉంది, 230 ఉంది, 280 ఉంది. అలాగా 20-30 రూపాయల డిఫరెన్స్లో రకరకాల క్వాలిటీలు ఉన్నాయన్నమాట. సైజు పొడవు అంతే వస్తుంది. ఇది నిలువు పందిరి విధానంలో బీరపాదు పాకించిన ఫోటో ఇది మీకు చూపిస్తుంది. ముందు చూపించాను అడ్డు పందిరిలో పైన శామియానా మాదిరిగా, నిలువు పందిరి విధానంలో ఇలాగా తిన్నగా పాదులు నాటుకొని దాన్ని వల మీదకి పాకిస్తారు. ఇక నిలువు పందిరి విధానంలో కానీ అడ్డు పందిరి విధానంలో కానీ ప్రధానంగా మనం ఈ ముఖ్యంగా స్తంభాలు అంటే ఈ చివర ఆ చివర, ఒకవేళ అడ్డు పందిరి అయినట్టయితే నాలుగు వైపులా అంటే ఈ చివర్లో పాతుకున్న కర్రలు కానీ స్తంభాలు కానీ బలమైనవి ఉండాలి. అవన్నీ కూడా యూకలిప్టస్ కర్రలు, నీలగిరి కర్రలు వాడుకోవచ్చు మనం ఎక్కడికక్కడ. అవి ఈ నిలువు పందిరికైనా అడ్డు పందిరికైనా అవసరం పడతాయి. ఈ నిలువు పందిరి అనుకోండి, ఈ చివర ఆ చివర అంటే సుమారు ఒక 20 అడుగులకి ఒక కర్ర చొప్పున ఈ బలమైన కర్రలు పెట్టుకొని మధ్య మధ్యన అలకాగా కొంచెం తేలిగ్గా ఉన్న ఎదురులు లాంటివి కానీ సన్నం కర్రలు కానీ ఇప్పుడు చూపిస్తుంది చూసారా, ఇలాగే సపోర్ట్గా పెట్టుకోవాలి. దానికి నిలువు పందిరి విధానంలో కింద మీద లైలాను తీగ అంటే లంగర్ వైరు కట్టి బిగిస్తారు. అవి గోడల మాదిరిగా వస్తాయి. అడ్డు పందిరి విధానంలో పైన నాలుగు వైపులా లాగి కడతారు.
ఇది అడ్డుపందిరి విధానంలో వేసున్న వల. దానికి మధ్య మధ్యన కర్రలు సపోర్ట్ ఇచ్చారు. ఆ కర్రల ప్లేసులో బలమైన తాడు, లంగర వైరు తాడు కూడా లాగి మనం కట్టుకోవచ్చు. కర్రలు అందుబాటులో ఉంటే అక్కడక్కడ కర్రలు కట్టుకోవచ్చు. ఎందుకంటే కాయలు కాసిన తర్వాత ఆ బరువుకి వల కిందకి వేలాడబడిపోకుండా, ఉగ్గుగా అయిపోకుండా స్టిప్గా ఉండడానికి ఇవి సపోర్ట్గా పనిచేస్తాయి. నిలువు పందిరి విధానంలో మనకి వల ఎంత, ఒక కేజీకి ఎంత పొడవు వస్తుంది, ఎంత అవుతుందని చెప్పాను కదా. అడ్డు పందిరి విధానానికి వచ్చేటప్పుడు మినిమం 30 అడుగుల వెడల్పుతో వల వస్తుంది. 30 కానీ 40 కానీ 50 కానీ మ్యాక్సిమం 80 అడుగులు వెడల్పుతో కూడా వల వస్తుంది. అంటే మీ యొక్క ఫీల్డ్, మడి, పొలము పొడవు వెడల్పులు బట్టి మీరు ఆ సైజులను తెప్పించుకొని ఆ వలని మీరు పెట్టుకోవచ్చు. ఈ చివర ఆ చివర బలమైన లంగర్ వైర్లు పెట్టి మధ్య మధ్యలో కూడా లంగర్ వైర్ని బిగించి అవి కిందకు వేలాడబడిపోకుండా కింద నుండి సపోర్ట్ ఇచ్చి కట్టుకోవచ్చు. గమనించారా? నిలువు పందిరి విధానంలో మ్యాక్సిమము 5 నుంచి 6 అడుగులు ఎత్తు వరకు అడ్డంగా గోడ మాదిరిగా వల కడతాము. అడ్డు పందిరి విధానంలో మాత్రము 30 అడుగులు కానీ 40 అడుగులు కానీ 50 కానీ 60 కానీ మ్యాక్సిమం 80 అడుగులు కూడా కట్టుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి మనకు ఒక 50 సెంట్ల మడి ఉందనుకోండి, అది సుమారుగా ఒక 40 అడుగులు వెడల్పుతోని పొడవు ఎంతో మీకు లిమిట్ లేదు, అవి 50 సెంట్లకి ఎంత పొడవైతే అంత పొడవు వస్తుంది. ఈ 40 అడుగుల పొడవుతో వెడల్పుతో మీకు వల కావాలి. అలాంటప్పుడు మీరు పొడవు ఎంత ఉందో కొలుసుకోండి. ముఖ్యంగా వెడల్పు ముఖ్యం. 40 అడుగుల వెడల్పు కదా, ఈ 40 అడుగుల వెడల్పు ఉంది, మా పొలం పొడవు ఎంత ఉందండి, ఎన్ని కేజీలు అవసరం పడుతుందో చూసి మీరు కొలుసు పంపించండి అంటే సాయి గారు 40 అడుగుల వెడల్పుతో ఉన్న వాళ్ళని పంపిస్తారు. అలాగే కొందరికి 20 అడుగుల వెడల్పుతోనే పొలం ఉందనుకోండి, మడి ఒకటి ఫీల్డ్ 20 అడుగుల వెడల్పుతో ఉన్న వాళ్ళని మాత్రమే తెప్పించుకుంటారు. లేదు 80 అడుగుల పొడవు వెడల్పుతో ఉన్న మడి కావాలి, ఫీల్డ్ ఉంది, ఆ 80 అడుగుల వెడల్పుతో ఉన్న వాళ్ళు కూడా మధ్య జాయింట్ లేకుండా వస్తాయి. మధ్య నాలుగు వైపులా బలమైన లంగర్ తాడు బిగించుకోవాలి, మధ్య మధ్యలో కూడా లంగర్ తాడుని బిగించి స్టిప్నెస్గా కట్టుకోవాలి. ఇది అడ్డు పందిరి విధానానికి పనికొచ్చే వల. ఇక దాన్ని ఒక కేజీకి ఎంత పొడవు వస్తుంది అనేది వెడల్పు బట్టి పొడవు ఆధారపడి ఉంటుంది. రేటు మాత్రము 330 రూపాయలు పర్ కేజీ పడుతుంది. ఇక పాదులు నాటుకునే విధానంలో అడ్డు పందిరికి నిలువు పందిరికి స్పష్టంగా వేరువేరుగా నాటుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫోటోలోన నిలువు పందిరి కోసము మడి పొడవున సాలుకి సాలుకి మధ్యన ఒక 4 అడుగుల గ్యాప్ వదిలి ఒక్కొక్క గింజను వరుస పెట్టి పాతి నాటారు. ఇది నిలువు పందిరి కోసం నాటిన విత్తనం. ఇది అడ్డు పందిరి విధానానికి ఏ విధంగా ఇప్పుడు చూపిస్తున్న విధంగా పాతుకోవాల్సి ఉంటుంది. పాదుకి పాదుకి కొంత దూరం పెట్టి ఒక్కొక్క పాదులో 4-5 గింజలను పాతుకోవాల్సి ఉంటుంది.
వాటికి కింద నుండి వల వరకు 1-2 కర్రలు సపోర్ట్ ఇచ్చి ఆ కర్రలకి పాకించి పైకి కోన పాకించవలసి ఉంటుంది. ఇది అడ్డు పందిరి విధానంలో ఈ విధంగా విత్తనాన్ని నాటుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ పందిరి విధానంలో నిలువు పందిరి బెటరా లేదా అడ్డు పందిరి బెటరా అనుకుంటే ఇప్పుడు ఇది మీరు చూస్తున్నది నిలువు పందిరికి వేసిన పాదులు అన్నమాట, తిన్నంగా. ఇదే సులువు పద్ధతి అని రైతులు చాలామంది ఇప్పుడు అభిప్రాయపడుతున్నారు. ఇదివరకు పాత పద్ధతిలో అడ్డు పందిరికి అలవాటు పడి ఉండేవారు. ఈ నిలువు పందిరి విధానంలో సులువు ఏంటంటే సాలుకి సాలుకి ఒక 4 అడుగులు 5 అడుగులు గ్యాప్ ఉంచుకునేటప్పుడు దాని మధ్యలో ఒక ట్రాక్టర్ వెళ్ళేటట్టు కానీ లేదా ఒక పవర్ టిల్లర్ వెళ్ళేటట్టు కానీ అంతర్సేద్యం చేయడానికి చాలా సులువుగా ఉంటుంది. అలాగే మందులు స్ప్రే చేయడానికి కూడా ఇటువైపు అటువైపు కావాల్సినంత స్పేస్ ఉంటుంది కాబట్టి మందులను కూడా క్లియర్గా మనం స్ప్రే చేయొచ్చు. అవి మొక్కల మీద చక్కగా పడతాయి. అలాగే కాయలు ఏరేటప్పుడు కూడా మనం నిలబడి కాయల్ని ఏరుకోవచ్చు. అడ్డుపందిరి విధానంలో మెడను పైకెత్తి కాయలు ఏరవలసి ఉంటుంది కాబట్టి కొంత అసౌకర్యంగా ఉంటుంది. ఏ విషయాన్ని ఏ విధానాన్ని అనేది రైతు బట్టి తన అభిప్రాయం బట్టి ఎంచుకోవచ్చు.